హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో, చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది అయితే నల్లేరు కాడ చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. ఊర్లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది, సిటీలో అయితే కొంచెం కష్టమే కదా. ఈ చిన్న కాడ నేను ఊరు నుంచి పనిమాల ఇక్కడ వరకు తెచ్చుకున్నాను. చిన్న కుండీలో పెట్టేసుకుంటే ఒక 4 మంత్స్ ఒక 5 మంత్స్ తర్వాత పెద్ద కాడ అయింది. చాలా లేతగా చాలా మంచిగా పెరిగింది కాడ అయితే. ఊర్లో వాళ్ళకైతే బాగా తెలిసే ఉంటుందండి, నల్లేరు కాడ వజ్రవల్లి అంటారు. పొదల్లో లేకపోతే పొలాల గట్ల మీద, రోడ్డు పక్క మీద ఈజీగా తొందరగా పెరిగేస్తుంది. దీనికోసం ఎక్స్ట్రా పోషణ ఏం అక్కర్లేదు. ఇన్ని పోషక విలువలు ఉంటే మనం ఒట్టిగా వదిలేస్తాము. నేను మా ఊరికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో ఉంది ఒక చిన్న మొక్క, నేను పనిమాల తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టేసుకున్నాను. అంటే మా ఇంటి దగ్గర ప్రెసెంట్ అయితే చిన్న కాడ పెడితే ఒక 5 మంత్స్కి పెద్ద కాడ అయింది. సో చాలా లేతగా పెరిగింది, చాలా బాగుంది. సరే దాన్ని కూరలైనా వేసుకోవచ్చు, చట్నీ అయినా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను పెట్టుకున్నాను. ఎక్స్ట్రా పోషణ ఏం చేయలేదండి, జస్ట్ బియ్యం కడిగి నీళ్ళు మాత్రమే పోసాను అంతే. అంతకుమించింది ఎక్స్ట్రా కేర్ ఏం చేయలేదు నేను. ఇంకా ఈ మొక్కనైతే నేను ఫస్ట్ టైం వీడియో చేసినప్పుడు నాకు సరైన కేర్ లేక కొంచెం ఆయిల్ రాసుకుంటే మంచిదని చెప్పారు. ఆయిల్ రాసుకున్నా కూడా చాలా దురద వచ్చింది. సో మీకైతే అంటే మీరు ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే, కొత్త వాళ్ళైతే ఈ చిన్న చిన్న tips, నేను చెప్పే tips మీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అంతే. ఇది క్లీన్ చేసేటప్పుడు అండి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతులకి కంపల్సరీ ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకున్నా కూడా చేతికి గ్లౌజెస్ కానీ లేకపోతే ఈ విధంగా కవర్స్ కానీ క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే దురద ఎక్కువ వస్తుందండి. మరి ముఖ్యంగా మీరు ఇది క్లీన్ చేసే టైంలో మీ పక్కన చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా వరకు దూరం పెట్టండి. చిన్నపిల్లలకి అది కొంచెం ఒక లైట్ జిగురు ఉంటుందండి, ఆ జిగురు అంటుకుంటే దురద కంపల్సరీ వస్తుంది. సో మీరు మాత్రమే క్లీన్ చేసే టైంలో మాత్రము చిన్నపిల్లల్ని అస్సలు దగ్గర తీసుకోవద్దు. గ్లౌజెస్ అంటే రెగ్యులర్గా ఉండటం కష్టమవుతుంది కదా, గ్లౌజెస్ లేని టైంలో చేతికి ఆయిల్ రాసుకుని కూడా ఈ విధంగా క్యారీ కవర్స్ పెట్టేసుకుని ఇలా 2 హ్యాండ్స్ పెట్టుకుని మనం ములక్కాడని ఏ విధంగా ఒలుచుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో ఒలుచుకోవాలి. ములక్కాడ కొంచెం ఆ పై తొక్కు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగా అనేసి వచ్చేస్తుంది. ఇది లేతగా ఉంటుంది కాబట్టి కొంచెం స్లోగా జాగ్రత్తగా మనం బీన్స్ అలానే గోరుచిక్కుడు ఎలా ఒలుస్తామో సేమ్ అలానే ఒలవాలి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. 2 హ్యాండ్స్కి కవర్ కట్టుకోవడం ఒకవేళ మీకు ఇబ్బంది అవుతుంది, కష్టమవుతుంది అనుకుంటే కనుక ఒక చేతికి మాత్రం కవర్ పెట్టేసుకుని వేరే చేతి హ్యాండ్కి మాత్రము ఆయిల్ పెట్టేసుకుని మనం వెజిటేబుల్ క్లీన్ చేసే పీలర్ ఉంటుంది కదా, ఆ పీలర్తో నీట్గా పై పొట్టు చెక్కేస్తే కూడా కొంచెం దురద తక్కువ ఉంటుంది. కానీ కంపల్సరీ ఆయిల్ రాసుకుంటే కనుక కొంచెం తక్కువ దురద ఉంటుంది. 2 హ్యాండ్స్కి కవర్స్ ఇబ్బంది అయిన వాళ్ళు ఒక హ్యాండ్స్తో కనుక పీలర్ పెట్టుకుని క్లీన్ చేసుకుంటే కూడా చాలా ఈజీగా అయిపోతుంది.
మీరు మొత్తం క్లీన్ చేసుకున్న టైంలో చేతికి మాత్రం ఆయిల్ రాసుకుని 2 హ్యాండ్స్కి కవర్స్ వేసుకుని మనం ములక్కాడని ఏ విధంగా ఒలుసుకుంటామో, చిక్కుడుకాయ, ములక్కాయ, బీన్స్ ఏ విధంగా ఒలుసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కువ కష్టమేమి ఉండదు. కానీ పొరపాటున కొంచెం టచ్ అయిందంటే దురద ఫుల్ వస్తుందంటే ఫుల్. ఒక చిన్నపాటి జిగురు ఉంటుంది, అదొక్కడే అండి దురద, అంతకుమించి దురద ఏమి ఉండదు. కొంచెం జాగ్రత్తగా మీరు పాటించారంటే ఒక హెల్దీ రెసిపీ మీకు రెడీ అయిపోతుంది. ఇది రెగ్యులర్ కాకుండా వీక్లీ వన్స్ చట్నీ రూపంలో, కర్రీ రూపంలో, చారు రూపంలో తీసుకుంటే చాలా హెల్దీ అంట. మరి ముఖ్యంగా ఆడవాళ్ళకి 30+ పడిన తర్వాత కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి కదా, కాల్షియం తక్కువయ్యి, అట్లాంటి వాళ్ళకైతే ఇంకా చాలా మంచిదని ఈ రెసిపీ. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. అంటే రెసిపీ కాదు, ఫస్ట్ మీరైతే ఒక చిన్న కాడని తీసుకొచ్చి ఒక చిన్న కుండీలో పెట్టేస్తే ఒక 5 మంత్స్ తర్వాత పెద్ద కాడ అవుతుందండి. దాన్ని చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది ఏదో ఒక రెసిపీ కంపల్సరీ చేయాలని. ఇది కర్రీ కానీ లేకపోతే ఎక్స్ట్రా పులుసు చారు ఏం కాకుండా చట్నీ చేసుకుంటే ఎలా ఉన్నా సరే మనకి ఈజీగా అయిపోతుంది. మనకి నిజంగా చెప్పాలంటే కర్రీస్ కన్నా చట్నీ బాగా నచ్చుతాయి కదా, అది టేస్ట్ ఎలా ఉన్నా, కారంగా ఉన్నా, పుల్లగా ఉన్నా ఏదో ఒక రూపంలో తినేస్తూనే ఉంటాము. సో మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, అంటే హెల్త్కి హెల్తీ. అలానే ఒక చిన్న ఏమంటారు, ఒక చిన్న మొక్కను పెంచుకుంటే దానిలో ఉన్న అసలు హ్యాపీనెస్సే వేరన్నట్లు. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you. ఈ చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.